శ్రీమాత్రే నమః. శ్రీకాళిదాస విరచిత గద్య రూపక శ్యామలాదండకంలోని ముప్పై రెండవ శ్లోకం. భక్తిమచ్చేతసా వేధసా స్తూయసే విశ్వవృద్ధ్యేన వాద్యేన విద్యాధరైర్గీయసే శ్రవణహరణ దక్షిణక్వాణయా వీణయా కిన్నరైర్గీయసే యక్షగంధర్వ సిద్ధాంగనా మండలైరర్చసే. భక్తిపూర్వకమైన మనసుతో బ్రహ్మచే స్తుతించబడుదానవు. యక్ష కిన్నెర గంధర్వ సిద్ధాంగనలచే వారి భార్యలచే ఆరాధించబడుతూ సర్వజనులను ఆహ్లాదపరచుటకై విద్యాధరులతో వాయిద్యములతో కూడి మనోహరంగా వీణుల విందుగా పాడుచు శ్రోతల కుటిలత్వమును హరించుచున్న దానవు కదా తల్లి. నాలో ఉన్న కుటిలత్వమును కూడా పారద్రోలవే అమ్మ, నీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. భక్తిమచ్చేతసా వేదసా స్తూయసే భక్తిపూర్వకమైన మనసుతో బ్రహ్మచే స్తుతించబడుదానా. విశ్వవృద్ధ్యేన వాద్యేన విద్యాధరై గీయసే సర్వజనులకు ఆహ్లాదము కూర్చుటకై వాయిద్యములతో విద్యాధరులతో కూడి మనోహరముగా పాడుచున్నదానవు. శ్రవణ హరణ దక్షిణ క్వాణయా వీణయా కిన్నరై గీయసే వీణుల విందుగా పాడుచు శ్రోతల కుటిలత్వమును హరించు దానవు. యక్ష గంధర్వ సిద్ధాంగనా మండలైరర్చసే యక్ష గంధర్వ సిద్ధులచే వారి భార్యలచే ఆరాధించబడుదానవు. భక్తిమచ్చేతసా వేధసా స్తూయసే విశ్వవృద్ధ్యేన వాద్యేన విద్యాధరైర్గీయసే శ్రవణహరణ దక్షిణక్వాణయా వీణయా కిన్నరైర్గీయసే యక్షగంధర్వ సిద్ధాంగనా మండలైరర్చసే.